చేయమని చెప్పినీరు అసలు ఆ వాల్మీకి అనేటటువంటి మాటే చాలా ఆశ్చర్యకరమైనటువంటి పేరు ఎందుచేత అంటే మనకి వాల్మీకి మహర్షి గురించి లోకంలో అనేకమైనటువంటి కథలు ఉన్నాయి అసలు వాల్మీకి వాల్మీకి అంటే పుట్టలోంచి బయటికి వచ్చిన వారు కాబట్టి వాల్మీకము నుంచి ఉద్భవించినటువంటి వారు కాబట్టి వారికి వాల్మీకి అని పౌరుషనామం వచ్చింది అసలు వాల్మీకి మహర్షి యొక్క జీవిత వృత్తాంతం ఏమిటి అసలు ఈ వాల్మీకి ఎవరు ఈ ప్రశ్న స్కాంద పురాణంలో వేశారు స్కాంద పురాణంలో వ్యాస భగవానుడు సనత్కుమారుడిని అడిగాడు వాల్మీకి ఎవరు ఆది కావ్యమైనటువంటి రామాయణాన్ని రచించగలిగినటువంటి సమర్థత వాల్మీకి మహర్షికి ఎక్కడి నుంచి వచ్చింది ఎందువల్ల వచ్చింది నాకు చెప్పవలసింది అని అడిగితే సనత్కుమారుడు చెప్పాడు ఆ రోజున వాల్మీకి మహర్షి యొక్క అంశ చాలా ఆశ్చర్యకరమైంది ఎందుచేత అంటే పూర్వం సుమతి కౌశికీ అనబడేటటువంటి ఇద్దరు దంపతులు ఉండేవారు ఆ దంపతులకు అగ్నిశర్మ అనబడేటటువంటి కుమారుడు జన్మించాడు కానీ ఆ అగ్నిశర్మకి బాల్యంలో తండ్రి గారు వేదాన్ని పఠింపచేస్తే తగినంతగా అబ్బలేదు సరే అలాగే తండ్రి గారు కష్టపడి వేదం నేర్పుతున్నారు ఆ అగ్నిశర్మ ఆ వేదాన్ని నేర్చుకుంటున్నాడు సాధారణంగా బ్రాహ్మణులు ఆ రోజులలో ఒకరిచ్చేటటువంటి దానము చేత ధర్మము చేత జీవనం చేసేవారు అది కూడా ఎంతో అవసరం పడితేనే దానం పట్టేవారు లేకపోతే దానం పట్టేవారు కాదు అటువంటి స్థితిలో ఆ రాజ్యం అంతా క్షామం వచ్చింది అసలే క్షామంతో అల అలమటించిపోతున్నటువంటి రాజ్యంలో దాన ధర్మాలు ఎక్కడి నుంచి జరుగుతాయి అందుకని దాన ధర్మములు లుప్తమైపోతున్నాయని అగ్నిశర్మ తన భార్యని తల్లిదండ్రులైనటువంటి సుమతి కౌశికిని తీసుకుని అరణ్యంలోకి ప్రవేశించి అక్కడ ఒక వటకుటీరాన్ని నిర్మించుకొని అక్కడ దొరికినటువంటి కందమూలాలు తేనె మొదలైనవి తెచ్చుకొని జీవనం గడుపుతున్నాడు కానీ వేదం తగినంతగా నేర్చుకున్నవాడు కాకపోవడం చేత సాత్వికమైనటువంటి ప్రవృత్తి లోపించడం చేత ఆ అరణ్యంలో తిరిగేటటువంటి దారి దొంగలతో స్నేహం కుదిరింది వారితో స్నేహం చేశాడు వచ్చిపోయేటటువంటి వారిని అందరినీ వేధించి వారి దగ్గర ఉన్నటువంటి సొమ్ముని అపహరించడానికి అలవాటు పడ్డాడు ఆయన ఒకనాడు అదృష్టం అటుగా మహర్షులు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతుంటే ఆ మహర్షుల దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర ఏముంటాయి మహర్షుల దగ్గర వాళ్ళు కట్టుకున్నటువంటి వస్త్రాలు చేతిలో ఉన్నటువంటి బ్రహ్మదండం కమండలం అవి ఉన్నాయి దొంగవాడికి ఏది దొరికినా లాభమే కదా అదేం కష్టపడి సంపాదించాలి కనుకనా అందుకని మీ దగ్గర ఉన్నటువంటి వల్కములు ఆ బ్రహ్మదండము మొదలైనటువంటివన్నీ కింద పెట్టండి లేకపోతే మీ ప్రాణాలు తీసేస్తాను అన్నాడు అంటే అత్రి మహర్షి అన్నారు ఏమయ్యా దేనికోసం ఇంత కష్టపడి ఇతరుల యొక్క ప్రాణములను కూడా తీసి నువ్వు ఈ సంపాదన ఇలా సంపాదిస్తున్నావు అని అడిగారు ఆయన అన్నాడు నా పొట్ట పోసుకోవడానికి నన్ను నమ్ముకున్నటువంటి నా భార్యా బిడ్డలు తల్లిదండ్రుల యొక్క పొట్ట పోషించడానికి అన్నాడు నీ పొట్ట పోసుకోవడానికి నీవారి పొట్ట పోసుకోవడానికి ఇంతకన్నా వేరొక వృత్తి నీకు దొరకలేదా ఇంత కష్టపడి సంపాదిస్తున్నావే ఇన్ని పాపములు మూట కట్టుకుంటున్నావే ఇన్ని పాపములు మూట కట్టుకొని నువ్వు సంపాదించినటువంటి ధనంలో దాని వలన సంపాదించినటువంటి సామాగ్రితో జీవనం గడుపుకుంటున్నటువంటి నీవారని నీవనుకుంటున్నవారు నీ పాపములో ఎంత ఫలితాన్ని తాము కూడా వాటా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వెళ్ళి అడిగిరా అన్నారు ఈ మాట ఏదో కొంచెం ఆలోచించవలసిందిగా అనిపించింది అనిపించి సరే మీరు ఇక్కడే ఉండండి వెళ్ళిపోకండి నేను మళ్ళీ వస్తానన్నాడు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారు ఋషులు మేము ఇక్కడే ఉంటాం వెళ్ళి రమ్మన్నాడు వెళ్ళి అడిగాడు తల్లిని అడిగాడు తండ్రిని అడిగాడు భార్యని అడిగాడు బిడ్డలను అడిగాడు వాళ్ళు అన్నారు పోషించడం నీ కర్తవ్యం నువ్వు పోషిస్తున్నావు ఎలా తెచ్చావు ఎక్కడి నుంచి తెచ్చావు మాకు అనవసరం నువ్వు తెచ్చావు మేము అనుభవిస్తాం నువ్వు ఎలా తెచ్చావన్న దానికి ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావు అందులో వాటా మేమేం పుచ్చుకోమన్నారు చాలా బాధ కలిగింది ఇన్నాళ్ళు ఇన్ని తప్పు పనులు చేశాను ఇప్పుడు ఈ ఫలితం పుచ్చుకునేవాడు ఎవరూ లేరు నేనే అనుభవించాలి ఈ ఫలితాన్ని ఈ మాట చాలా క్లేశంగా అనిపించింది ఇప్పుడు ఎవరు నన్ను రక్షిస్తారనుకున్నాడు చేసినటువంటి పాపములు నివృత్తి కావాలి అది ఆ సమయంలో ఆయనకున్న కోరిక రామాయణం రాయడం కాదు ఆయన ఇంత పాపం నేను మూట కట్టేసుకున్నాను దీన్ని వాటా వేసుకునేవాడు లేడు కాబట్టి ఈ పాపం నాకు ఎలా పోతుంది ఈ బెంగ పట్టుకుంది పరుగు పరుగున మళ్ళీ ఋషుల దగ్గరికి వచ్చాడు ఋషుల దగ్గరికి వస్తే వచ్చి పశ్చాత్తాపంతో కన్నీరు కార్చి నా పాపలు పోయేటటువంటి మార్గాన్ని ఉపదేశం చేయమని అడిగాడు అయితే ఋషులు అన్నారు అత్రి మహర్షి వంక తిరిగి ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవికమనేటటువంటి తాపములకు అతీతమై త్రిగుణాతీతుడవై ఉండేటటువంటి వాడివి కదా మహానుభావ నీ మాటల వల్ల కదా ఇంత మారేడు ఒక దారి దొంగగా ఉన్న బ్రాహ్మణుడు అందుచేత నువ్వే వారికి ఏదైనా ఉపదేశం చెయ్యవలసింది అన్నారు స్కంద పురాణంలో చెప్పిన విషయం వాల్మీకి మహర్షికి లేదా అగ్నిశర్మకి ఆ రోజున అత్రి మహర్షి ఏ నామమును ఉపదేశము చేయలేదు కేవలము ఒక ధ్యానమును మాత్రమే ఇచ్చారు నువ్వు అంతర్ముఖుడవై జ్ఞానమును పొందవలసింది ధ్యానము చేయవలసింది అని చెప్పారు ఆయన ధ్యానమునందు నిమగ్నుడయ్యాడు ఈ మాట చాలా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి బాహ్య ప్రపంచంలో ఉండేటటువంటి విషయముల పట్ల అనురత్తి కలిగితే ఇంద్రియాలు విచ్చలవిడిగా తిరుగుతాయి ఎప్పుడైతే ఇంద్రియాలు వెనక్కి తిరిగి ఒక లక్ష్యం మీద ఏకోన్ముఖమైపోయాయో అప్పుడు ధ్యాన నిమగ్నుడై ఉండిపోయాడు ఋషులు వెళ్ళిపోయారు పదమూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఋషులు అదే బాటలో తిరిగి వస్తున్నారు ఇంద్రియములన్నీ వెనక్కి తిరిగి ఒక లక్ష్యము మీద నిలబడిపోయి జానమగ్నుడై కూర్చుండిపోయినటువంటి అగ్నిశర్మ ఒంటి మీద పుట్టలు పట్టేశారు ఆ పుట్టలలోంచి విశేషమైనటువంటి తేజస్సు వెరజల్లుతోంది ఆ తేజస్సు బయటికి వస్తుంటే చూశారు ఋషులు చూసి చాలా ఆశ్చర్యపోయారు ఏమైనా ఇది మనం ఇంతకు ముందు ఎప్పుడో ఇటుగా వెళ్ళిపోతూ ఇతనికి ఉపదేశం చేసి వెళ్ళాం నువ్వు ధ్యానములో ఉండవలసింది అని ఆ వ్యక్తే ఇందులో ఉన్నాడు ఇవాళ ఎటువంటి స్థితిని పొందాడంటే అసలు బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు అంతగా ఇంద్రియాలన్నీ ఏకోన్ముఖమైపోయాయి కేవలం ఒక లక్ష్య సిద్ధి కోసమని బయట పుట్టలు పట్టినా తెలియనటువంటి స్థితిలో ఉన్నాడు అని వాళ్ళు ఆశ్చర్యపోయి ఋషులు అందులో ఉన్నటువంటి వ్యక్తిని పిలిచారు వాళ్ళు ఏమని వాల్మీకి నామా భవిఖ్యాతం భవిష్యతి అన్నారు ఇక మీదట మేము చెప్పినటువంటి జానమునందు మగ్నుడవై మీద పట్టినటువంటి పుట్టలను కూడా గుర్తిరగక జానము చేసిన వాడివి కనుక నిన్ను వాల్మీకి అని పిలుస్తారు నువ్వు పుట్టలోంచి పైకి రా అని పిలిచారు ఇది పౌరుషనామైంది అందుకని వాల్మీకి స్వత సిద్ధమైన పేరు కాదు ఆయన పేరు అగ్ని శర్మ ఆయన భారద్వాజ గోత్రీకుడు సద్బ్రాహ్మణుడు ఆ పుట్టలోంచి బయటికి వచ్చాడు వచ్చిన తరువాత ఋషులందరికీ పాదాలకి నమస్కారం చేశాడు నన్ను ఏం చెయ్యమంటారని అడిగారు అడిగితే నువ్వు ఉత్తరాభిముఖుడవై వెళ్ళి భగవద్ధ్యానం చేయమన్నారు ఆయన కుశస్థలీ మధాగమ్యా సమారాధ్య మహేశ్వరం అన్నారు కుశస్థలి అనబడేటటువంటి ప్రదేశానికి వెళ్ళి విశేషంగా పరమశివుణ్ణి ఆరాధన చేశాడు పరమశివ ఆరాధన చేస్తే ఆయనకి కలిగినటువంటి ఫలితం ఏమిటో తెలిసా మూడు మూర్తులకు మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమలగ నీవే పాలనయన ఒకే పరబ్రహ్మం సృష్టి స్థితి లయ చేసేటప్పుడు సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగా ఉంటుంది స్థితి చేసేటప్పుడు శ్రీ మహావిష్ణువుగా ఉంటుంది లయ చేసేటప్పుడు పరమేశ్వరుడిగా ఉంటుంది అందుకని ఒకే పరబ్రహ్మాన్ని మూడుగా ఉంటుంది కనుక అపారమైన శివారాధన చేసినటువంటి ఫలితం చేత మహేశ్వరానుగ్రహంతో విష్ణు కథ చెప్పేటటువంటి అదృష్టాన్ని వాల్మీకి పొందాడు విష్ణు కథ చెప్పడానికి ఉపదేశం చేసిన వారు ఎవరు బ్రహ్మగారు ఉపదేశం చేశారు ఇప్పుడు వాల్మీకి ఎవరి అనుగ్రహాన్ని పొందాడు త్రిమూర్తుల యొక్క అనుగ్రహాన్ని పొందాడు చేసినది మహేశ్వరారాధన పొందినది బ్రహ్మగారి యొక్క అనుగ్రహం చెప్పినది శ్రీ మహావిష్ణువు యొక్క కథ అందుకని ఈ ముగ్గురి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాడు కనుక పౌరుషనామంతో ఆయన్ని వాల్మీకి అని పిలిచారు అటువంటి అగ్నిశర్మ ఆ వాల్మీకి మహానుభావుడు ఆయన రామాయణాన్ని రచించవలసినటువంటి సమయం ఆసన్నమైంది ఆసన్నమైతే బాలకాండలో మొట్టమొదటి శ్లోకాన్ని రచించారు ఏమని తపస్వాధ్యాయ నిరదం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్చర్ వాల్మీకి మునిపుంగవం తపస్వి అయినటువంటి వాల్మీకి తపస్సు స్వాధ్యాయ నిరతుడైనటువంటి వాడు ముని అయినటువంటి వాడు గొప్ప వాగ్విదాంవరుడైనటువంటి నారద మహర్షిని పరిప్రశ్న చేశను ఇది ఏదైనా ఆది కావ్యాన్ని ప్రారంభం చేసే ముందు ఒక పరమోత్కృష్టమైనటువంటి మాటతో ప్రారంభం కావాలి జీవితంలో రామాయణం మనకి నేర్పేటటువంటి సందేశం ఏమిటో తెలుసండి నువ్వు ఏ పని చేసినా అన్నిటికన్నా జీవితంలో గొప్పది గారిని తలుచుకోవడం కన్నా గొప్పది వేరొకటి లేదు అందుకే మనం పూజ చేసిన గురు బ్రహ్మ గురు గురుణుహో గురుదేవో మహేశ్వర గురుసాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ అంటాం గురువుని తలుచుకోవడం గురువు చెప్పినటువంటి మాటలను జ్ఞాపకం తెచ్చుకోవడం ఇంతకన్నా గొప్ప మంగళాచరణం ప్రపంచంలో ఉండదు అందుకని తనకి గురువుగా ఆనాడు పరిప్రశ్న చేస్తే ఎవరు రామాయణాన్ని భాసింపచేశారో ఆ నారద మహర్షిని జ్ఞాపకం తెచ్చుకుంటున్నారు ఎటువంటి వాట నారదుడు నారదుడంటే అంటే అయిన గురించి తపస్సు కలిగిన వాడు స్వాధ్యాయ నిరథుడు తపస్సు అంటే చాంద్రాయణాది వ్రతములను ఆచరించి నిత్య నైమిత్తిక కర్మలను సక్రమంగా అనుష్ఠానం చేస్తూ ఈ శరీరము శరీరములకు ఉండేటటువంటి జ్ఞానేంద్రియ కర్మేంద్రియ సంఘాతము విషయప్రపంచం వేపుకి తిరగకుండా వాటిని వెనక్కి తిప్పి శరీరాన్ని జాగ్రత్తగా సాత్వికమైనటువంటి పదార్థము చేత మాత్రమే పోషించి ఆ ఇంద్రియములను భగవంతుడి వైపుకి తిప్పి నిరంతరము ఈశ్వరుడి గురించి తప్పించినటువంటి వాడెవరుంటాడో వాడు తపస్వి ఎవరు అంధకారాన్ని పోగొట్టి జ్ఞానం ఇస్తున్నాడో వాడే గురువు అజ్ఞానం తీసేదొకడు జ్ఞానం ఇచ్చేదొకడు ప్రపంచంలో ఉండడు ఎందుకనంటే లైటు వేశామండి చీకటి పోయిందండి అందరూ లైటు ఉంటే చీకటి ఉండదు చీకటి ఉంటే లైటు లేదు జ్ఞాపకం పెట్టుకోండి దీపం ఉన్నది చీకటి ఉండదు చీకటి ఉన్నది దీపం పెట్టలేదు ఒకటే నిజం అంచేత అజ్ఞానం పోయినది మళ్ళీ ఇంకా జ్ఞానం ఒకటి బోధ చేయడమే ఉండదు అజ్ఞానం పోవడం అంటే జ్ఞానమే మిగులుతుంది ఇంకా జ్ఞానము కలిగినది అజ్ఞానము పోయినది అందుకని ఏమవుతుంది ఏ మహాపురుషుడి యొక్క దర్శనం చేత తనలో ఉండేటటువంటి అజ్ఞానము పటాపంచలైపోతుందో అటువంటి గురువుకి నారదుడని పేరు అందుకని నారం దదాతి ఇది నారదహ ఎవరు జ్ఞానమును ఇస్తాడో ఆయన నారదుడు ఎవరు అజ్ఞానమును ఖండిస్తాడో ఆయన నారదుడు అటువంటి నారదుణ్ణి ప్రశ్న వేశారు ఎవరు వాల్మీకి మహర్షి అడగడానికి ఈయనకున్న అధికారం ఏమిటి ముందు తన అధికారం చూసుకోవాలి ఎప్పుడు పడితే అప్పుడు ఎవరిని పడితే వారిని ప్రశ్న వేయడానికి వీల్లేదు ముందు తను కొంత అధికారాన్ని పొందాలి ఆయన తపస్సు చేశాడు వాల్మీకి అయ్యాడు గతంలో పూర్వనామం అగ్ని శర్మ ఇప్పుడైన నామం వాల్మీకి ఎందుకని కొన్ని సంవత్సరముల పాటు తప్పించాడు ఇప్పుడు శిష్యుడిగా యోగ్యతని పొందాడు ఇప్పుడు వెళ్ళి ఎటువంటి ప్రశ్న వేస్తున్నాడు పరిప్రశ్నైన సేవయా భగవద్గీతలో చెప్తారు తద్విద్ధి ప్రణిపాతైన పరిప్రశ్నైన సేవయా గురువుల దగ్గరికి వెళ్ళి ప్రశ్న వేసేటప్పుడు ఎలా పడితే అలా వెళ్ళి ప్రశ్న వేయడానికి వీల్లేదు వారి దగ్గరికి వెళ్ళి ప్రణిపాతం చేసి భూమి మీద సాష్టాంగ నమస్కారం చేసి అయ్యా నేను తెలుసుకోవడానికి అర్హత కలిగిన అని మీరు అనుకుంటే మీరు నాకు కృప చెయ్యాలి అని అనుకుంటే నాకు ఈ విషయంలో ఈ సందేహమును తీర్చవలసినది అని పరిప్రశ్న చెయ్యాలి అందుకని పరిప్రశ్న చేస్తున్నాడు ఇవాళ వాల్మీకి మహర్షి దేని గురించి అడుగుతున్నారు అటువంటి నారద మహర్షి వస్తే ఇతర విషయాల గురించి ఎందుకు ప్రస్తావన చేస్తారు దేని గురించి తెలుసుకోవాలో దాని గురించి అడుగుతున్నారు దేని గురించి తెలుసుకుంటారు అటువంటి గురువు వచ్చినప్పుడు పరబ్రహ్మమును గురించి ప్రశ్న చెయ్యాలి ఒక గమ్మత్తైనటువంటి ప్రశ్నని ఇవాళ వాల్మీకి మహర్షి అడుగుతున్నారు నారదుణ్ణి అందుకని వాగ్విదాంబరం అడిగినటువంటి వాడు అడిగాడు చెప్పగలిగినటువంటి వాడు గొప్ప సమర్థుడు చేత అడిగిన ప్రశ్నకి జవాబును చెప్పగలిగినటువంటి సమర్థుడైన వాడు కనుక శిష్యుడిలో ఉన్నటువంటి సందేహాన్ని పటాపంచలు చేయగలిగినటువంటి వాగ్వైభవం ఉన్నవాడు కనుక ఆనాడు నారద మహర్షిని వాల్మీకి మహర్షి ఒక ప్రశ్న వేశారు కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్యవీర్యవాన్ ధర్మజ్ఞ కృతజ్ఞ సత్యవాక్యో దృఢం చారిత్రేణ సర్వభూతీషు కో విద్వాన్ కమర్థ క్రియదర్శన ఆత్మవాన్ కో రోషస్య సంయుగే అని అడిగారు స్వామి ఒక్క ప్రశ్న ఉంది మీరు దానికి కృప చేసి జవాబివ్వవలిసింది అన్నారు కోస్మిన్ సంప్రదంలోకి ఎంత గొప్ప మాట అడిగారో చూడండి పదహారు గుణములు కలిగినటువంటి ఒక వ్యక్తి తెలియాలి నాకు ఆ వ్యక్తి ఎప్పుడు ఎప్పుడున్నవాడై ఉండాలి ఎప్పుడో వామనావతారంలో వామనమూర్తికి ఉందండి నరసింహావతారంలో నరసింహమూర్తికి ఉందండి లేకపోతే బలానా అవతారంలో బలానా వారికి ఉందండి అది కుదరదు కోన్వస్మిన్ సంప్రదంలోకే ఈ లోకములో ఇప్పుడే ఇక్కడే ఈ సమయమునందే ఉన్నవాడై ఉండాలి మనిషి పుట్టిన తర్వాత ప్రతి మనిషికి పదహారు గుణాలు అనేది ఉండాలి ఆ పదహారు గుణాలు ఏమిటో ఎవరికి ఉంటాయో పదహారు గుణాలు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో మరో వీడియోలో తెలుసుకుందాం జై శ్రీరామ్ జై వివేకానంద భారతమాతాకి జై